హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభ మధ్యాహ్నం. ఈరోజు వీడియో అప్లోడ్ చేయడానికి లేదు. ఆయిల్ తీసుకెళ్దామంటే ఫుల్ వర్షం ఫ్రెండ్స్. నూజివీడు వెళ్ళాలి, రోడ్డు అసలు కనిపించలేదు. చూడండి మా రోడ్డు ఎట్టుందో అసలు. యమ వాన. తిరుపతి ఏమో వెళ్ళాలి ఎల్లుండి. ఫుల్ వర్షం, అల్పపీడనం అని చెప్పారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. టికెట్లు బుక్ చేసుకుని ఉన్నాం వందే భారత్కి. ఒకసారి ఇటు చూడండి మా రోడ్డు అసలు ఎట్టుందో. ఇగో మన ఇల్లు లోపల మెరగ్గుంది కాబట్టి నీళ్ళు లోపలికి రాలేదు, కానీ చూడండి నీళ్ళు ఎట్ట నిండిపోయినాయి. ఫుల్ వర్షం. మీ సైడ్ వర్షం ఉందా లేదా చెప్పండి ఫ్రెండ్స్. చలి బెట్టింగ్స్ వణికింగ్స్ అసలు చూడండి మా పెద్దమ్మ ఇల్లు అయితే మునిగిపోయింది. పెదనాన్న నీళ్ళు లోపలికి వస్తాయేమో. ఇద్దరు చక్కగా కూర్చొని ఉన్నారు చూడండి. ఇల్లంటే డాబా, మీ అంటే డాబాలమ్మా. మీ డాబాలు చక్కగా ఉన్నారు బుట్టలు అల్లుకుంటా. మా ఇంట్లో చలి చలి. పెద్దమ్మ పెదనాన్న బుట్టలు అల్లారు, చక్కగా డాబాలో కూర్చొని వర్షాన్ని చూస్తున్నారు. చలి పుడుతుంది మరి, వాన చూడెట్టుందో. సర్లే ఫ్రెండ్స్, మరి ఇప్పుడు వర్షం వెలిసాక కొంచెం ఒక అర్ధ గంట గంట గ్యాప్ ఉన్నా కానీ వెళ్ళి ఆయిల్ బాటిల్స్ వేసి రావాలి. ఇవాళ వరకు మొత్తం క్లోజ్ చేసేస్తున్నాం. ఇంకా ఆర్డర్ ఈ రోజు ఇచ్చిన వాళ్ళు కూడా వేసేస్తున్నాం అనమాట. ఓకేనా, బాయ్ బాయ్ అందరికీ.